హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఎందుకంటే వర్షాకాలం కదా, చాలా వైపులా వర్షం బాగా పడుతుందండి. ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. కేరళలోని వయనాడులో పాపం ఎంతమంది చనిపోయారో చూసారా? హిమాచల్ ప్రదేశ్లో కూడా ఎలా అయిందండి పాపం వరద బీభత్సం. అందరినీ ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. అయితే ఈరోజు నేను కర్ణాటక స్పెషల్ మటన్ గ్రేవీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలంటే, నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. చూడండి, సగం కంటే కాస్త తక్కువ కొబ్బరి, ఎండు కొబ్బరి ఇలా కాల్చుకోవాలండి నల్లగా. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా ఇలా నల్లగా మంచిగా లోపల దాకా ఉడికేదాకా కాల్చుకోవాలండి. కాల్చుకొని చల్లగా అయిన తర్వాత ఇవి శుభ్రం చేసి కట్ చేసుకుందాము. అయితే దీనికి పచ్చిమిర్చి వేసి చేస్తామండి, అది చాలా హైలైట్ టేస్ట్ అండి. కొంచెము పొయ్యి ఇలా అవుతుందండి, తర్వాత శుభ్రం చేసేసుకోవచ్చులేండి. ఇది పక్కకు పెట్టేసి శుభ్రం చేసిన తర్వాతనే వంట చేస్తాము. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేను. అయితే ఇది కుక్కర్లో వేసుకొని కొంచెం గరం మసాలా అండి, కాస్త పసుపు, నీళ్ళు పోయాలండి. కొన్ని నీళ్ళు పోయాలండి, ఎందుకంటే మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది. ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ అండి. ఇందులో మనం ఆయిల్ ఇది ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసి 3 విజిల్స్ ఉడికించుకోవాలండి. మా కుక్కర్లో 4 విజిల్స్కు పర్ఫెక్ట్గా ఉడుకుద్దండి. కొంతమంది కుక్కర్లలో 3 విజిల్స్కే ఉడుకుద్ది కాబట్టి వాళ్ళు 2 విజిల్సే పెట్టుకోవాలండి. 4 విజిల్స్లో పర్ఫెక్ట్ ఉడికేవారు 3 విజిల్సే పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం గ్రేవీలో ఉడికిస్తాము. అలా ఉడికించిన తర్వాత అప్పుడు కరెక్ట్గా ఉడుకుతుందండి, పర్ఫెక్ట్ అయిపోద్ది. అందుకని కాస్త తక్కువనే ఉడికించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా నిప్పుల మీద కాల్చుకున్నా చాలా బాగుంటుంది, ఇలా వేయించుకున్నా బాగుంటుందండి. అయితే నేను అలా పొయ్యి మీదనే కాలుద్దాం అనుకున్నాను, కానీ మా ఇంట్లో చిన్న పాప పడుకుంది, మా మనవరాలు. అయితే పాపం దానికి మధ్యలో దగ్గులేసి లేచి ఏడుస్తుందని నేను ఇలా ఆయిల్లో కాస్త ఒక చుక్క ఆయిల్ వేసి ఫ్రై చేశాను. కొబ్బరి చూసారా, కాల్చిన కొబ్బరి మొత్తం చెంచబట్టి మొత్తం గీకాలండి. ఆ నల్లడిదంతా ఇలా తయారవుద్ది. ఇలా అయిన దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చూడండి, అలా పొట్టు తీసేసి అలా కట్ చేసి పెట్టుకోవాలి.
ఇలా ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మెయిన్ టేస్ట్ వీటితోనే వస్తుందండి ఈ రెసిపీకి. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అయితే అందులో పచ్చిమిర్చి వేసి కాస్త ఉప్పు వేసానండి. పచ్చిమిర్చి ఎప్పుడు పేస్ట్ పట్టుకున్నా కొంచెం ఉప్పు వేసి పట్టుకోవాలండి, లేదంటే చేదెక్కుద్ది. ఈ రెసిపీకి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. మామూలుగా 2 టేబుల్ స్పూన్లు వేస్తాను. దీనికి గ్రేవీ కాస్త ఎక్కువ ఉంటుందని 3 టేబుల్ స్పూన్లు వేసాను. ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక పెద్ద ఇలాచి, ఒక చిన్న ఇలాచి, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత పుదీనా వేసుకున్నానండి. కొంచెం షాహీ జీరా వేసాను. ఈ ఓల్ గరం మసాలా ఇలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొంచెం బండ పువ్వు కూడా వేసాను. ఇవన్నీ ఆయిల్లో వేగాక ఈ మిక్సీ పట్టుకున్న పేస్టు ఆయిల్లో మంచిగా వేయించాలండి. మంట మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఈ పచ్చివాసన పోయేదాకా ఇందులో అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ దంచి వేయాలండి. ఫ్రెష్గా దంచి వేయాలి. ఎక్కువ శాతము మేము అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్టే వేసుకుంటామండి. బిర్యానీలో మాత్రము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాము. కొన్నింటికి అలా, కొన్నింటికి ఇలా, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్లో మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నానండి. మనకు వీలైనంత వరకు మనము నీతిగా, న్యాయంగా, మంచి బుద్ధులతో ఉంటే ఆ దేవుడు ఎప్పటికైనా మనకు మంచి జరుపుతాడండి. ఇది మాత్రం సత్యమండి. కొంతమంది తొందరపడేసి, చాలా తొందరపడేసి కాస్త అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కొన్ని తొందరపాటు పనులు చేస్తూ ఉంటారండి. అలా ఎప్పుడు చేయకండి. మీరు ఎంత నీతిగా ఉంటే ఆ దేవుడు మిమ్మల్ని అంతగా బాగా కాపాడతాడు. అయితే ఇది ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను లేదండి 1 స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసాను. ఇది కూడా ఆయిల్లో మంచిగా ఉడికాక ఈ ఉడకబెట్టుకున్న మటన్ను వేసుకోవాలండి. అయితే కాస్త పసుపు వేసుకుందాము. ఫస్ట్ 1 స్పూన్ పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు వేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే మనము పచ్చిమిర్చి మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసాము, మటన్ ఉడికేటప్పుడు కాస్త ఉప్పు వేసానో లేదో గుర్తులేదు, కానీ ఒకవేళ చూసి వేసుకోండి.
ఉప్పు తక్కువ అయితే తర్వాత అడ్జస్ట్ చేసుకోనికి వస్తుంది, కానీ ఎక్కువ అయితే మాత్రం మనం ఏం చేయలేమండి. అందుకని ఉప్పు చూసి వేసుకోండి. కూర పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూడండి, 3 విజిల్స్కే ఇంత బాగా ఉడికింది. ఈ ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఆ ఉడకబెట్టిన కూర ముక్కలు ఇందులో వేసుకోవాలండి. వేసుకొని వాటర్ ఉంది కదా, కూర ఉడికిన వాటరు, ఆ వాటరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆ వాటర్ తోటి మీరు సూప్ చేసుకొని తాగొచ్చండి. మటన్ సూప్ చాలా బాగుంటుంది. నేనైతే ఇందులోనే వేసేస్తాను. ఈ వంట చేసుకోవడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఎక్కువ పని లేని టైంలో, అర్జెంటు పనులు లేని టైంలో ఇలాంటివి చేసుకొని తిని ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది. ఇక మనకు ఎప్పటికీ పని ఉండి బిజీ లైఫ్లో మాత్రం కుదరదు, కానీ ఎప్పుడైనా పని లేని టైంలో ఏదైనా మంచి మటన్ ఐటెం తిందాం అనుకున్నప్పుడు ఇలా గ్రేవీలాగా జొన్న రొట్టెతో కానీ, చపాతీతోటి కానీ, అన్నంతో కానీ, దేనితోటైనా చాలా బాగుంటుందండి. ఇది కొంత కష్టపడి చేసినంత మాత్రాన అంతకంటే ఎక్కువ ఇష్టంగా తింటామండి మనము. మా ఇంట్లో వారందరికీ చాలా ఇష్టమైన వంట అండి ఇది. మా అబ్బాయి అయితే చాలా బాగా చేస్తావు మమ్మీ అంటాడు. మా ఆయన కూడా చాలా ఇష్టంగా తింటాడు. మా కోడలు అందరూ బాగా ఇష్టంగా తింటారండి. ఇలా మనం ఏదైనా వంట చేసినప్పుడు అందరూ పొగిడితే ఆ సంతోషమే వేరండి. మనకు తిన్నదానికంటే ఒక 100% హ్యాపీ ఎక్కువ అయిపోద్దండి. చూడండి, ఇది మంచిగా ఉడికి ఇలా దగ్గరికి వచ్చే టైంలో ఇందులో మసాలా వేసేసుకొని దించే ముందు కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి. ఇంకాస్త ఉడకాలి. ఇది బాగా చిక్కగా అవుతుందండి. చల్లగా అయ్యేసరికి ఇంకా చిక్కగా అవుద్ది. మనము కొంచెం గ్రేవీ వేసుకున్నా కూడా బాగా అన్నం తినేసేయచ్చండి. ఇది తక్కువ క్వాంటిటీతో ఎక్కువ మంది తినేసేట్లాగా కూడా ఉంటుందండి. ఎక్కువ తక్కువ కలుపుకున్న వచ్చే నష్టం ఏం లేదండి. బాగా స్పైసీగా ఉండదు, మరి చప్పగా కూడా ఉండదు. కరెక్ట్ టేస్ట్ తోటి అదిరిపోద్ది. ఇలా చూడండి, అంత గ్రేవీ మొత్తం చిక్కగా అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్టీల్ దాంట్లో తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇవి ఎక్కువ మనము ఈ అల్యూమినియం పాత్రలలో వండుకోవడమే ఎక్కువ, అంటే ఇందులో నిల్వ పెట్టుకోకూడదండి. స్టీల్ వాటిలో తీసి పెట్టుకుంటే సరిపోద్ది. Tasty mutton ready. Thank you for watching.